ఏంట్రా ఇది?
అది
వీడికి ఆకేయటమే బొక్కని బొక్కను ఆకేసావా?
చచ్చా, అదేం లేదు సార్.
లేకపోతే ఈ నా ముందు ఆకుతో సమానమైన బొక్క నాకేసావా?
అబ్బే అలా కాదు.
బొక్క వీడికి ఆకేంటనా? ఈ ఆకేడు బొక్క నేనే ఎటువంటనా?
బాబు, మీ శతరు బొక్కకి మా శతకోటి నమస్కారాలు. కొత్త గేమ్ అంటే వేస్తాను కదా సార్, బొక్కలోది.
ఇప్పుడు మళ్ళీ అడిగిస్తాను చూడు.
అమ్మో ఇడిగొద్దు.
ఏయ్, నాకేలేదే
అంటే ఆకు బొక్కుంటే నడిచారు, గారికి బొక్కుంటే గోలెడతారేమో అని.
దేనికి బొక్క ఉండాలో దేనికి బొక్క ఉండకూడదని నాకు తెలియదు అనుకుంటున్నావా?
లేదంటే
వాడు అలా ఏమనుకోవటం లేదు. నువ్వు మొయ్యి, నువ్వేయ్.
సార్ గారెలే కదా సార్, కావాలంటే అన్ని వేసుకోండి.
ఒరే అబ్బాయి, ఇక్కడ ఆవకాయ.
ఆవకాయ పచ్చడి చాలా బాగుంటాయి కదా.
బాగుంటాయండి.
బావగారు, వీడ బాగుంటాయి అంటున్నాడు. ఎన్ని సంబంధాలు పెట్టుకున్నాడో, ఎన్ని వ్యవహారాలు నడిపిస్తున్నాడో. ముందే అగ్రిమెంట్ చింపేయండి రండి. నా అప్పుడు నలిపేస్తున్నావు.
మీరే నా జీవితం నిలిపేస్తున్నారండి. ఏదో ఫ్లోలో అన్నాను సార్.
బావగారు సాంబార్ వేసుకోండి.
సాంబారేగా వేసుకుంటా బాబు. సాంబార్ పట్టుకొచ్చే దా. చాలు. సాంబారు పోస్తున్నావా కుర్తు పోస్తున్నావా?
అంటే ముక్కలు తినరనుకున్నాను సార్.
ఎవడు చెప్పాడు ముక్కలు తిన్నాను? ఎవడు చెప్పాడు? కరివేపాకు తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, సొరకాయ తింటే జీర్ణశక్తి పెరుగుతుంది, ములక్కాయలు తింటే ముఖ్యమైన శక్తి పెరుగుతుంది. ఏమీ తినకుండా ఏమీ పెరగకుండా చచ్చిపోమనా?
సాంబార్.
ఏంటిది ఏంటిది? మనుషులు తినే ప్లేట్ అనుకున్నావా, మున్సిపాలిటీ చెత్త కుప్ప అనుకున్నావా? ఇష్టం వచ్చి చెత్త తీయడానికి.
అంటే ముక్కలు తింటే ఏదో శక్తి వస్తుంది అన్నారు కదా సార్.
శక్తికి తృప్తికి ముక్క వాడాల్సిన అవసరం వాడుకునేవా నాకు లేదు. అట్టతిట్టంగా అరడజన మంది పిల్లల్ని కన్నాను. కావాలంటే ఇదే సాక్షి మామని అడుగు. నువ్వు ఉండవే, మన కెపాసిటీ ఏంటో తెలియాలిగా. ఎలా
బావగారు పెరుగు
నే వేసుకుంటాగా, వేసుకుంటా బాబు. పెరుగుందా? ఏమిటా ఇది? పెరుగుందా అని అడిగాను, వేసేయమని అడగలేదు. దబదబ దబదబ వేసేస్తున్నావు అంటే ఇంక తినద్దానా? తినకుండా లేచిపోమ్మనా? మీ మర్యాదలు తగలయ్యా. ఏమేస్తున్నావు? ఇంకా నువ్వు తగులుగా కానీ.
అడుక్కోవాలా?
అడుక్కోవాలని అడుగుతున్నా. మనిషి దున్నపోతువా, సిగ్గుచనం లేదు నీకు? పెరుగు తీసుకొచ్చి వేయడానికే నువ్వు తాడి పెరిగినట్టు పెరుగు. ఏ మనిషిరా నువ్వు? ఏయ్ కాదు అవతలవా.
అమ్మా పరిణీత, ఎక్కడికమ్మా?
అమ్మా, అది చల్లగాలి కోసం అలా మేడ మీదకి వెళ్ళొస్తాను.
ఆ చల్లగాలితో త్వరగా మాట్లాడిరామ్మా, నాన్నగారు పైకొస్తారు. అసలే నాన్నగారికి చల్లగాలంటే పడదు, సరేనా?
సీత లంకలో ఉన్నప్పుడు కూడా ఇలాగే ఉండేదేమో, రాముడు మదిలో, రాక్షసుల మధ్యలో.
చాలా దూరం వెళ్ళిపోయావు, రిటర్న్ బస్ టికెట్ దొరుకుద్దే లేదు.
నాకోసమే కదా ఇదంతా భరిస్తున్నా. ఇదంతా చేస్తున్నందుకు నేను నీకు ఎలా?
కొంపతీసి thanks కానీ చెప్తావేంటి?
నువ్వు ఇదంతా నా కోసం చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. నీకు thanks చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా. నేను హ్యాపీగా ఉంచితేనే నీకు thanks చెప్పినట్టు. ఇప్పుడు చెప్పు, నీకు thanks అనే మాట చెప్పనా, హ్యాపీగా ఉంచనా?
ఇప్పుడు వద్దు, నేను ఇదంతా చేస్తున్నాను కాబట్టి నాకు ముద్దిచ్చినట్టు ఉంటుంది. నేనేం చేయలేని రోజు అడుగుతాను, అప్పుడు నాకు ముద్దివ్వు. ఏమైనా చేసి ధైర్యం వస్తుంది. కళామందిర్ చీరలు ఆడవారందాన్ని పెంచడమే కాదు, కాపాడతాయి కూడా.
యాడ్ ఏజెన్సీ వాళ్ళు పురాణాల్లో పూరు కాబట్టి ఇలాంటి క్రియేటివిటీ మిస్ అయ్యారు, కానీ మీరు మాత్రం కత్తి స్వామి.
మీకు మందేసి అలవాటు ఉందిగా?
ఎందుకు లేదండి, తలపోటు వస్తే అనాసిను, జ్వరం వస్తే క్రోసిను, క్యాన్సర్ వస్తే
మందులు కాదు, మందు. ఈ బీరు విస్కీ లాంటివి.
చీ చీ చీ, అలాంటివి మేము తాగమండి.
నాకు అన్నీ తెలుసు.
అయితే అన్ని తాగుతామండి.
మరి తాగనన్నారు?
కొనుక్కుని తాగమండి.
మీరేం చేస్తారో నాకు అనవసరం. వాడి దగ్గర ఒక్క రూపాయి కూడా మిగలకుండా మొత్తం అంతా తాగేయండి.
ఆడి దగ్గర మీ దగ్గర కూడా ఏం మిగలకుండా తాగదు.
వాడు వస్తున్నాడు, నువ్వు మాట్లాడు.
ఏంటి శీతాకాలం సమావేశాలు పెట్టారు ఇక్కడ?
వేసవకాలం వెళ్ళిపోయిందని చూసిన చాలు. రేపు మా వాళ్ళు ఊరెళ్ళిపోతున్నారు. వెళ్లే ముందు వాళ్ళ దాహం తీరేలా మంచి దావతిమ్మని మామగారు చెప్పారు.
మరి ఆయనకి ఓకేనా?
ఐడియా ఇచ్చిందే ఆయన.
అయితే ఓకే. పార్టీ ఎలా ఉంది?
తొక్కలే. అసలు పార్టీ అంటే సమ్మర్ లో చలివేంద్రం పెడతారు చూడు, అలా మందు వేంద్రం పెట్టాలి. తాగినోడు తాగినంత తాగుతాడు.
అచ్చరే, నువ్వు తాగలే?
అమ్మో, నేను తాగితే ఇంకేమైనా ఉందా?
ఏ ఏం ఉండకుండా తాగుతాడు?
ఊరుకోండి, మాకి తెలిస్తే తిడతాడని భయపడుతున్నట్టున్నాడు పాపం బిడ్డ.
దెయ్యం వస్తే కొడతానని భయపడుతున్నాను.
దెయ్యమా?
అవును, నేను తాగితే నాకు దెయ్యం పడద్ది.
ఏయ్, తాగితే తలపడదు కానీ దెయ్యం పడతాడే.
ఎరుపు.
దెయ్యాలంటే మనకి చాలా ఇంట్రెస్ట్. ఓసారి పిలవచ్చుగా మాట్లాడుకుందాం.
అమ్మో వద్దండి.
అబ్బా పిలు అబ్బా.
అది కానీ వచ్చిందంటే ముగ్గురిని తప్ప అందరినీ కొడద్ది.
ఎలా పిల్లి గుడి అయితే ఎలకేదో చూపించిందంట. చంద్రముఖి ఎన్నిసార్లు ఇచ్చేటి? ఈడేంటి అశోకంలో సీతలకు కూర్చున్నాడు.
బాబు మిమిక్రీ చేస్తున్నట్టున్నాడు.
అమ్మని వీడికి నిజంగానే దెయ్యం పట్టినట్టుంది.
నువ్వేం దెయ్యం పాప?
కామినిరా.
ఓ అయితే సగిల నీకు ఏమవుద్ది?
నీ అమ్మమ్మ అవుద్దిరా.
ఏంటి మొగుడి మీద చేయతాను? అవును కామిని, నీకు భోజనం పెట్టి నీ కోరిక తీరుద్దామని వచ్చాను.
మొగుడా? అవునా?
కూర్చో.
వడ్డించండి.
వడ్డిస్తా. ఇదిగో ఆకు.
ఆకి బొక్కేంట్రా?
ఆకాయనైతే నన్ను కొడతావేంటి?
ఆడికి బొక్కలు తప్పించుకొని మన బొక్కలో ఎలాగలని చెప్పావు కదరా.
ఇంకేమైనా వడ్డించండి.
ఇదిగో ఆవకాయ.
ఆవకాయ బాగుంటాయి కదూ.
చిచి బాగో
బాగోనోడు సందొచ్చే వరుస సరోజతో సంబంధం ఎందుకు పెట్టుకున్నావు?
చిచి, నేను నీ మొగుడిని కాదు, నీకు నాకు ఏ సంబంధం లేదు.
నిజమే, మా ఆయన మీలా ఉండడు, కొంచెం పొట్టిగా.
అయితే అక్కడ ఉన్నాడు.
ఎకాడా? అయ్యో
దెయ్యాలకి సిగ్గే.
ఇటు చూసాడేంటి? అబ్బో
ఏమండి, ఆకలేస్తోంది. అన్నం నేను వడ్డించుకుంటాను, కలుపుకోవడానికి ఏమైనా వేయండి.
ఏమేను?
సాంబార్.
విత్ ముక్కలా వితౌట్ ముక్కలా?
పదేళ్ళ నుంచి కాపురం చేస్తున్నావు, ముక్కలతో తింటానో ముక్కలు లేకుండా తింటా తెలీదా నీకు?
సాంబార్ అయిపోయింది. అయినా నీకు నాకు సంబంధం లేదే, నీ మొగుడి కాదు.
నిజమే, మా ఆయన పొట్టిగా ఉంటాడు కానీ గెడ్డ ఉండదు. మా ఆయన
వృద్ధుల్లాగా ఉంటాడు కదూ. ఇదిగో.
ఏమండి?
పెరిగి వేసుకుంటా అంతే కదా, అర్థమైంది.
పెరుగు అప్పుడే.
ఈ నాటకాలు చాలు గాని వచ్చిన పని గాని.
తొండి మీరంతా మోసం చేస్తున్నారు.
మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెడతా.
వద్దు
అమ్మ కామనే, నువ్వు శాంతించాలంటే మేమేం చేయాలి?
కళ్ళు మూసి తెరిచేలోపు కలకత్తాలో ఉండాలి.
ఓసారి కళ్ళు మూసుకో. ఇప్పుడు కళ్ళు తెరు. నీ కళ్ళు తెరవమని చెప్పడానికి ఎవరు ఉండరని నేను ఉన్నాను. ఇంకోసారి కళ్ళు మూసుకున్నాను అనుకో, నేను కూడా
చూడు, తమరి అమర ప్రేమికుడు తప్పతాగి పడిపోయి ఉన్నాడు. నా కుటుంబాన్ని నా అంత గౌరవంగా చూసుకోవాలని చెప్పాను, తన్ని తరివేశాడు మనవాళ్ళని. ఇదేనా గౌరవం అంటే? అంటే ఆడిప్పుడు పందెం ఓడిపోయినట్టగా.
హలో మాస్టరు, వస్తున్నా. మీ గౌరవం కాపాడాలని కొట్టాను మావయ్యా.
నువ్వెందుకు మందు కొట్టావని అంటే నీలాంటి తాగుబోతుకు నా కూతుర్నిచ్చి నేను
చిచ్చి, నేను తాగలేదు మావయ్యా, జస్ట్ యాక్టింగ్. అయినా ఈ ప్లానింగ్ అంతా మీరే చేసి ఏమీ తెలియనట్టుగా యాక్ట్ చేయగలిగా లేంది, ఏమీ తాగకుండా అంతా తాగినట్టు నటించలేనా మావయ్య? నాకు పెర్ఫార్మెన్స్ కి అవకాశం ఇవ్వరా మావయ్య? బంగారం, నువ్వు కిందకి వెళ్ళు నాన్న, నేను మావయ్యకు పెట్ట కదా దాని నీతి చెప్పొచ్చేస్తానే. నువ్వు వెళ్ళమ్మా, బాయ్ బాయ్. ఇప్పుడు నేను నీకు పెట్టగా చెప్తా. పెట్ట బతుకున్నంతకాలం చీమలు తింటది, పెట్ట చచ్చిపోయాక చీమలు పెట్టని తింటాయి. ఇక్కడ పెట్ట గొప్పది కాదు, చీమలు గొప్పవి కావు, టైం గొప్పది. ఎవడి టైం నడిస్తే ఆడే గొప్పోడు. Bye bye.
ఈడు చెప్పింది కరెక్టే. ఆడిని కొట్టివాడిని తీసుకురావాలి.
ఆణ్ణి కొట్టేవాణ్ణి తీసుకురావాలంటే.
మీరు ఆలోచించకండి మామగారు, మీరిచ్చిన ఐడియాల వల్లే మొహం అంతా ఒడియాలు పెట్టినట్టు అయిపోయింది మామగారు. ఈసారి ఐడియా నేను చెప్తాను. నాకు ఫ్రెండ్ ఉన్నాడు, ఆడి పేరు రాఖీ పండగ.